కొలికపూడి నమ్మి చాలామంది ఉద్యమాన్ని ఇంత పైకి తీసుకెళ్తాడు, అంత పైకి తీసుకెళ్తాడు, ఇతను ఇంత గళం విప్పగలుగుతాడు, రైతులతో మద్దతుగా నుంచోగలుగుతాడు అని చెప్పి నమ్మి కోటాను కోట్లు అమరావతి ఉద్యమంకి డబ్బులు వేయగా దాంట్లో ఫండ్ మిస్మేనేజ్మెంట్ కూడా జరిగిందని చెప్పి చాలా ఆరోపణలు ఉన్నాయి ఇతని పైన. కొలికపూడి పైన డిసిప్లినరీ కమిటీ కూర్చుని ఆఖరికి అతనికి సర్ది చెప్పే ప్రయత్నం కూడా చేశారు టీడీపీలో పార్టీ ఇచ్చిన తెలిసిన తర్వాత. కొలికపూడి ఒక ఎమ్మెల్యేనా అంటే లేదు, ఒక సామాజిక వర్గానికి గ్రేట్ వాయిస్ కింద ఉంటాడు. ఇదంతా కాకుండా అసలు డబ్బులు అనేవి లేవు కొలికపూడి దగ్గర. కొలికపూడి దగ్గర రూపాయి లేనప్పుడు ప్రజల కోసం నుంచున్నాడు. ఇన్ఫ్యాక్ట్ అమరావతి ఉద్యమానికి కోటాను కోట్ల ఆస్తి పోగొట్టుకున్నాడు ఇట్లో పార్టిసిపేట్ చేయడానికని ప్రతి ఒక్కళ్ళని నమ్మించారు. ఇదంతా కాకుండా దీనికి ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా ఉన్న కొలికపూడికి సాక్షిలో కూర్చుని చేసిన డిబేట్లన్నీ క్లియర్గా క్లెవర్గా వాటన్నిటినీ తుడిపేవించి అసలు ఆ ట్రాక్ రికార్డ్ అనేది ఎక్కడా లేకుండా కొలికపూడి ఫ్రెష్ బ్రాండింగ్తో పొలిటికల్ ఎంట్రీ ఇవ్వటమే తన ఎజెండాగా పెట్టుకుని తిరువూరు నుంచి కంటెస్ట్ చేయడం కోసం టీడీపీలో జాయిన్ అయ్యాడు.